హాయ్ అండి, నా పేరు షాను. నేను మర్రిపాలెం నుంచి వచ్చాను. నాకు మొబైల్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది, కానీ ఎటు ఎటువంటి నాలెడ్జ్ నాకు లేదు. దాని తర్వాత నేను ఆన్లైన్లో సెర్చ్ చేశాను. ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మన పీసీసీ అని ఫస్ట్ వచ్చింది. నేను చూశాను, చూసి ఫోన్ మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ప్రసాద్ సార్ని కలాల్సి వచ్చింది. కలిసి ప్రసాద్ సార్ని ప్రసాద్ సార్ డెమో చూపించాను. త్రీ డేస్ డెమోకి వచ్చాక దాని తర్వాత నేను సెప్టెంబర్ బ్యాచ్లో జాయిన్ అయ్యానండి. నాకు ఎటువంటి నాలెడ్జ్ లేదు ఫోన్స్ మీద, ఎటువంటి నాలెడ్జ్ ఉండేది కాదు. కానీ ఇక్కడికి వచ్చాక నాకు బాగా బేసిక్ లెవెల్ నుంచి నేర్పించారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు థర్టీ డేస్ కోచింగ్లోనే నాకు బాగా అర్థమైంది ఎలా చేయాలి, ఏంటి డిసెంబర్ చేయాలి పార్ట్లు అనేసి. ఫస్ట్గా సాఫ్ట్వేర్ క్లాసెస్ ఇవన్నీ బాగా చెప్పారు. దాని తర్వాత హార్డ్వేర్కి వచ్చేసరికి ఫోన్ డిసెంబర్ ఎలా చేయాలి, గ్లాస్ వర్క్స్ కానీ, ఈ గ్లాస్ కటింగ్స్ కానీ, బ్యాక్ ప్యానల్స్ ఇవన్నీ బాగా చెప్పారు మాకు. దాని తర్వాత చిప్ లెవెల్కి వచ్చేసరికి వినయ్ సార్ కానీ మాకు పృథ్వీ సార్ కానీ బాగా ప్రాక్టికల్గా చూపించారు, బాగా చేయించారు. ఇంకోటి ఏంటనేసరికి చిప్స్ లెవెల్కి వచ్చేసరికి డయాగ్రామ్స్ వేసి బాగా మాకు చూపించారు, అన్నీ చేశారు. వినయ్ సార్ వినయ్ సార్ వచ్చేసి మాకు చిప్ లెవెల్ చెప్పారు. వినయ్ సారు, పృథ్వీ సారు మాకు వినయ్ చెప్పారు. ప్రసాద్ సార్ సాఫ్ట్వేర్ క్లాసెస్ చెప్పారు. రామ్ సార్ అనేది మాకు గ్లాస్ కటింగ్, డిస్ప్లేస్, గ్లాసెస్ అవన్నీ ఎలా చేయాలో అవన్నీ చెప్పారు. దాని తర్వాత నాకు బాగా అర్థమైంది, నాలెడ్జ్ వచ్చింది ఇందులో నాకు. ఎలాగా అంటే ముందుగా జీరో నాలెడ్జ్ ఉండేది, ఇక్కడికి వచ్చాక నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, నాకు నేను చేయగలను అనేది నాకు నమ్మకం ఉంది. ఇక్కడే ప్రసాద్ సార్దే వన్ మంత్ అయిపోయిన తర్వాత పక్కనే మనది సర్వీస్ సెంటర్ కూడా ఉంది. అందులోనే మనకి ఇక్కడ ఎలాగా మనకి ఇక్కడ అయింది ట్రైనింగ్, అక్కడ మనకు సొల్యూషన్స్ ఎలా చేసుకోవాలో అవన్నీ అక్కడ ఉన్నది బాగా పెట్టారు మాకు. అంతే sir. Thank you for P C C academy. నాకు బాగా సపోర్ట్ చేశారు వినయ్ సార్ కానీ, పృథ్వీ సార్ కానీ, ప్రసాద్ సార్, రాము సార్ మాకు చాలాగా బాగా చెప్పారు. ఎన్నిసార్లు అడిగినా మాకు బాగా ఏం బేజారు లేకుండా చెప్పారు చాలా. Thank you sir, thank you P C C.